అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి జూలై 15వ తేదీన మంగళవారం నాడు వీరి జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే రేపటి రోజున వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు ఎదుర్కోబోతున్నారు, అలాగే ఏ స్త్రీ అనుగ్రహం వీరికి కలగబోతుందన్నట్టు పూర్తి అంశాలను గురించి తెలుసుకుందాం. నిజంగా ఒక స్త్రీ అనుగ్రహం అనేది ఈ రాశి వారిపైన రేపటి రోజున నిండుగా ఉన్నదని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ ఎవరు, అసలు రేపటి రోజున మీ జీవితంలో ఏం జరగబోతుందనేది, అలాగే వీరి జీవితంలో ఏం చిన్నపాటి పరిహారాలు కూడా చేయవలసిన చక్కగా ఆచరించండి. మీరు చేసుకోండి. వీలైతే, కుదరకపోతే ఏదైనా కానీ ఒక చిన్న భగవన్నామైనా జపిస్తే చాలు. అయితే ఈ రాశి వారిలో ఉన్నటువంటి మంచి గుణగణాలు, మనస్తత్వం ఇవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ రాశి వారిలో చాలా ఎక్కువగా మంచి గుణాలు అనేవి ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అసలు మాట్లాడరు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరు చాలామంది ఇష్టపడతారనమాట. ఇక వీరి మాటలో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది, ఎవరికి కూడా మోసం చేయరు, చేయాలన్నటువంటి ఆలోచన కూడా ఉండదు. చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను అనుభవించారు. అలాగే చిన్నప్పటి నుంచే కష్ట సుఖాల యొక్క బాధ్యతలు, అలాగే వాటి నుంచి వచ్చేటువంటి బాధ అని వారికి బాగా తెలుసు అనమాట. ఎన్నో అవమానాలు పడ్డారు, ఎన్నో కోల్పోయారండి. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను ఎదుర్కొని భారీగా నిరాశను గురైనటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే రేపటి రోజున మంచి అదృష్టం కలిసి వస్తుందని చెప్పాలి. అలాగే ప్రతిరోజు కూడా అదృష్టం అనేది మిమ్మల్ని వరించదని కాదండి అర్థం. ఒక్కొక్కరికి ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి, అలాగే వారు చేసుకున్నటువంటి పాపపుణ్యాల ఆధారంగా ఒక్కొక్కరికి అదృష్టం కొంత తొందరగా రావచ్చు, కొంత దూరంగా కొంచెం మనకేంటంటే ఒక్కొక్క రోజు గడిచిపోతుండొచ్చు. కుటుంబంలో రేపటి రోజున అందరు సంతోషంగా ఉండడం చూస్తారు. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు, తొందరపడి నిర్ణయాలు తీసుకోరు, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇక వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి ఏంటంటే ఎక్కువ టెన్షన్ పడిపోతుంటారండి. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల కొంత అదృష్టం అనేది కలగబోతుంది. చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఆగిపోయినటువంటి డబ్బు వస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే తప్పకుండా జరుగుతాయి. మంచి శుభవార్త వింటారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. అయితే ఒక స్త్రీ అని చెప్పాం కాబట్టి ఇంతకీ ఆ స్త్రీ ఎవరైనా తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ రాశి వారికి జాలి గుణం చాలా ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా సహాయం చేస్తారు. నా అనుకునే వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు, చేసి చూపిస్తారు. అలాగే నా అనుకున్న వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా బాధపడుతున్న చూస్తూ ఉండరనమాట. అలాగే వీరికి ఉన్న నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయండి. ఎంతమందిలో ఉన్న గొప్పగా ఉండాలని చెప్పి అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనేటువంటి గొప్ప సంకల్పం కూడా వీరికి ఉంటుంది. అందుకోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే వీరు చేసేటువంటి ప్రతి పని కూడా ఒక స్పెషల్ ఐడెంటిటీ సంపాదించుకోవాలని చెప్పి తాపత్రయపడుతుంటారనమాట. అంటే వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ అనేది రావాలని చెప్పి నలుగురిలోనూ సమాజం వీరిని గుర్తించాలని చెప్పి ఏదో ఒకటి కొత్తగా ఆలోచించడం, కొత్త పనులను ప్రారంభించడం, అలాగే వాటి కోసం నిరంతరంగా కష్టపడుతూ ఉండడం అనేది చేస్తూ ఉంటారనమాట. దీనివల్ల ఏంటంటే మాకు యూజ్ అవుతూ నాకు నలుగురికి యూజ్ అవ్వాలని చెప్పే ఒక ఆశ. వీరికి తల్లిదండ్రులను, భార్య పిల్లల్ని ప్రేమగా చూసుకోవడం బాగా ఇష్టం అండి. కుటుంబ బరువు బాధ్యతలు అంటే బాగా ఇష్టం. వాటి కోసం ఎంత కష్టమైనా సరే అనే భావన వీళ్ళలో ఉంటుంది. మరి వారి కోసం ఏదైనా చేస్తారు, వారి సంతోషం కోసం వీరు సంతోషంగా భావిస్తారు. వీరికి చిన్న వయసులోనే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వీరు అనుకున్నట్లు జీవితం ఉండదు, ఎంత కష్టపడతారనమాట. మనం అనుకుంటే వారి దైవం మరొకటి తలుస్తుంది అంటారు కదా, అలా అనమాట. అయితే రేపటి రోజున వీరికి కొంచెం కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టుగా మీకు మంచి జీవితం చూస్తారు. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని నమ్మండి. మన జీవితంలో మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తామో మనకు వచ్చేటువంటి రిజల్ట్ కూడా అలా ఉంటుంది. అయితే జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి కాబట్టి వాటి కోసం తప్పకుండా ఎదురు చూస్తూ ఉండాలి. ఎన్ని కష్టాలైనా దిగమింగుకోవాలి. అదృష్టాన్ని మనం పొందేటువంటి అర్హత మనకు ఒకరోజు దేవుడు కనిపిస్తాడు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందండి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఉద్యోగస్తులకు జీతాలు అనేవి పెరుగుతాయి. వారి వల్ల మంచి ప్రమోషన్ వస్తాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశి వారి సున్నితమైన మనసు అయితే ఉంటుందండి. ఒకరిపైన కుళ్ళు కుతంత్రాలు అనేటివి ఉండవు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి అనుకుంటారు. వీరికి ప్రేమ, దయ, జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రేమించి వివాహం చేసుకున్నాం అనుకున్న వారికి రేపటి రోజున గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రేమ వ్యవహారాలకు రేపటి రోజున ఏదో ఒక విధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు చెప్పుకోవడం కానీ, ప్రేమను వ్యక్తపరచడానికి మీరు ఏదైనా చాలా రోజుల నుంచి మీ యొక్క భాగస్వామితో లేదంటే మీ ప్రేమికురాలతోనో మీ యొక్క ప్రేమ గురించి ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటే రేపటి రోజున మంచి రోజు. అలాగే ఒక అఖండమైనటువంటి అదృష్టం అనేది మిమ్మల్ని చేసేటువంటి పని వల్ల మీకు కలగబోతుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. చాలాసార్లు ఏంటంటే మీ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి అదృష్టం అనేది వెళ్ళిపోతున్నట్టుగా మీకు అనిపిస్తుంది. అయితే రేపటి రోజున మీకు ఏంటంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మంచిగా ఇంటిని శుభ్రం చేసుకున్న లక్ష్మీదేవికి మీకు రేపటి రోజున మంగళవారం కాబట్టి చక్కగా పూజ చేసుకోండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. జీవితంలో తిరుగుండదు. అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది. అన్నీ కూడా బంగారం అయిపోతే కాదండి, మీ చేతిలో ధనం ఉంటుంది. ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే అదృష్టాన్ని ఎవరు కూడా, మీకు వచ్చే అదృష్టం ఎవరు కూడా ఆపమన్నా ఆపలేరు. ఇక మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతే కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో ముందు ముందు రోజుల్లో ధన లాభాలు అనేటివి ఈ రాశి వారికి ఎక్కువగా చూపిస్తుంది. మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి ధనాన్ని చూస్తారు. అయితే రాశి వారు లక్ష్మీదేవి యొక్క అంశతో పుట్టారని చెప్పండి అంటారు. లక్ష్మీదేవి ఎప్పుడు తోడుగా ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్న రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది పూర్తిగా మారుతుందండి. ఏ పని చేసినా మంచి ఫలితం ఉంటుంది.
ఇంట్లో అష్టైశ్వర్యాలు కలిగితే జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. అలాగే రేపటి రోజున మీరు ఒక మరొక ముఖ్యమైన విషయం చిన్న పరిహారం లాగా పూజ లాంటి టైపులు చేసుకోండి. తులసి చెట్టు దగ్గర తప్పకుండా దీపాన్ని వెలిగించి ఒక 11 ప్రదక్షిణలు అయితే చేసుకునే దానివల్ల మీకు మంచిగా ప్రతికూలమైన సమయం ఏదైతే ఉంటుందో రేపటి రోజున అది మీకైతే తిరిగి అనుకూలంగా మారుతుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఎంతో అదృష్టం వస్తుంది, అపారమైనటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది తులసి చెట్టు యొక్క పూజ అనేది. కాబట్టి వీలైతే రేపటి రోజున పేదవారికి ఆహార దానం చేయడం, అలాగే ఎంతో పుణ్యం కూడా లభిస్తుందండి. దీనివల్ల మీ జీవితం దోషాలు, చిన్న చిన్న పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి దూరం అవుతాయి. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని అసలు వదులుకోకండి. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అనుకూలంగా ఉంటుందని చెప్పి తెలుసుకొని కూడా దానికి తగినటువంటి పని విధంగా మలుచుకోవడం అనేది మన తప్పు అవుతుంది. కాబట్టి భగవంతుడి తప్పు కాదు, మనం తెలియక చేస్తారు. కొంతమంది తెలిసినా కూడా ఏముందిలే అని చెప్పి నిర్లక్ష్య భావం ఏర్పడుతుంది అనమాట. కాబట్టి మీరు అలా ఉండకండి. అలాగే శుక్రవారం రోజున డబ్బును అప్పు ఎవరికైనా ఈ రాశి వారు ఇవ్వకండి. దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీ సంపాదన కూడా కొంత తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఎవరి విషయాలందు జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవ పడకండి. అలాగే ఎవరైనా కానీ గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా PEM అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల కొంచెం నష్టాలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే చక్కగా బుధవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోవచ్చు. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కనిపించడం లేదు. అలాగే ఈ 2 రోజుల్లో ఏంటంటే మీకు నల్లటి వస్త్రాలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులు వేసుకోవచ్చు. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేటివి రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ మీకు రేపటి రోజున అదృష్టపు రంగులుగా ఉన్నాయి. 1, 3, 5 ఇవి అదృష్టపు సంఖ్యలు. ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయండి. మరొక స్త్రీ యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉందని చెప్పి అన్నాం కాబట్టి ఆ స్త్రీ ఎవరనేది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు కొంచెం లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం, అలాగే పరమేశ్వర ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి పరమేశ్వరుని యొక్క ఆరాధన అనేది మీరు తప్పకుండా చేసుకోండి. ఐశ్వర్య ప్రదాత పరమేశ్వరుడు కాబట్టి ఆయనకు నచ్చేటువంటి పనులు కూడా కొన్ని అయినా సరే చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. అలాగే రేపటి రోజున మీకు ఏవేమి చేయలేనటువంటి తీరికలేని పక్షంలో ఓం నమః శివాయ అనే ఒక మంత్రం కానీ, లక్ష్మీదేవి యొక్క నామస్మరణ కానీ, ఓం నమ శ్రీమాత్రే నమః యొక్క నామాన్ని కానీ జపించినా సరిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే రేపటి రోజున మీరు చేసుకోవాల్సిన చిన్నపాటి మార్పులు, చిన్నపాటి పరిహారాలు ఈ విధంగా మీరు పాటించి చూడండి. రేపటి రోజున మీకు అనుకూలంగాను అలాగే మీ మనసుకు ప్రశాంతంగా అనిపించేటువంటి రోజుగా మీ జీవితంలో మారిపోతుంది. మరి తెలుసుకున్నారు కదా, తిరిగి మరొక మంచి వీడియోలో కలుసుకుందాము. అయితే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
మరి మన ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. కాబట్టి మన జీవితంలో శివారాధన ఎప్పుడైతే ఎక్కువ చేసుకుంటామో అప్పుడే మన జీవితం అంతా మారిపోతుంది. మనకి ఏ సమస్య లేకుండా ఉంటుంది. దైవారాధన ఎప్పుడైతే చేసుకుంటామో మనకున్న సమస్యలన్నీ దైవానికి ముందు ఏడవండి, చెప్పండి. అలా చెప్పినట్లయితే మనకున్న సమస్య తీరే మార్గాలు దైవం చూపిస్తుంది. కాబట్టి కంపల్సరీ ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. దైవాన్ని నమ్మండి, దైవం మీద భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే నమ్మకంతో భక్తితో చేస్తారో వాళ్ళకైతే మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఆరాధన ఎప్పుడు మీ పైన ఉండాలని, దైవానుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి.